ప్రస్తుతం ప్రపంచాన్ని శాసిస్తున్న ట్రెండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మనుషులకు అసాధ్యంగా అనిపించే క్లిష్ట సమస్యలను సైతం క్షణాల్లో ఇట్టే పరిష్కరిస్తుంది ఏఐ. ఆరోగ్యం నుంచి వ్యవసాయం దాకా, పరిశ్రమల నుంచి ఆర్థిక రంగం వరకు ప్రతి అడుగులోనూ ఏఐ తన ముద్ర వేస్తుంది. విద్యా వ్యవస్థలో కూడా కృత్రిమ మేధ రాక భవిష్యత్ తరాలకు సరికొత్త అవకాశాలకు తలుపులు తెరవబోతుంది. ప్రస్తుతం విద్యార్థుల సృజనాత్మకతకు, నైపుణ్యాల అభివృద్ధికి కొత్త దారులు తెరుస్తుంది. ఇది కేవలం సమాచారాన్ని అందించడమే కాకుండా రేపటి ప్రపంచానికి అవసరమైన విజ్ఞానాన్ని అందిస్తూ విద్యా వ్యవస్థను సమూలంగా మార్చేస్తుంది. మరోవైపు గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. అయితే తెలంగాణ ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు పదవిలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో 1 కోటి ఇళ్లకు టీ ఫైబర్ ద్వారా హై స్పీడ్ ఇంటర్నెట్ ను అందించాలనే బృహత్తర లక్ష్యాన్ని నిర్దేశించారు. ఈ ప్రణాళికలో భాగంగా IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు తన నియోజకవర్గమైన మంథనిలోని అడవి శ్రీరాంపూర్ను మొదటి గ్రామంగా ఎంపిక చేశారు. హైదరాబాద్ నగరంలో లభించే అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ ను ఈ గ్రామంలోని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఫలితంగా అడవి శ్రీరాంపూర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో 2 పెద్ద మానిటర్లు, 3 డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేసి ఏఐలోని అత్యాధునిక టూల్స్ సహాయంతో విద్యా బోధన ప్రారంభించారు. ఇక్కడి విద్యార్థులకు ప్రపంచ స్థాయి జ్ఞానాన్ని అందిస్తున్నారు. మొబైల్ ఫోన్స్, ఇంటర్నెట్ సౌకర్యాలు లేని ఈ కుగ్రామం ఇప్పుడు అత్యాధునిక పరిజ్ఞానంతో సరికొత్త ప్రయాణాన్ని ప్రారంభించింది. ఈ మార్పు కేవలం ఒక గ్రామానికే పరిమితం కాదు. రాష్ట్రంలోని ఇతర గ్రామాలు, ప్రాంతాల్లో కూడా డిజిటల్ అక్షరాస్యత, విద్యా ప్రమాణాలను పెంచేందుకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేసిన కృషికి ఇది ఒక నిదర్శనం.